వాళ్ళ నివాసం ఉన్నటువంటి ఆ యొక్క గృహాలకు ఏదైనా రిపేర్లు ఉంటే మైనర్ చేసుకోవడానికి అవకాశం ఆనాడు ఒక నిర్ణయం చేయడం జరిగింది.
స్పీకర్ సార్, గౌరవ మంత్రి గారు వారి సమాధానంలో అనుబంధ దీనిలో చెప్పారు అధ్యక్ష, ఏదైతే ఎండోమెంట్ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో రిజిస్ట్రేషన్లు ట్వంటీ టూ ఏ కింద నిషేధించబడినాయి అని చెప్పి.
అయితే ఆ నిర్ణయాన్ని హైకోర్టు కానీ ఆ తర్వాత సుప్రీంకోర్టు కానీ దాన్ని స్టే ఇవ్వడం, స్టేటస్ కో మెయింటైన్ చేయడం జరిగింది అధ్యక్ష.
అధ్యక్ష, నేను గౌరవ మంత్రి గారిని కోరేది ఏంటంటే, కొన్ని ప్రాంతాల్లో అధ్యక్ష దాదాపు ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఎండోమెంట్ భూములు ఆక్రమణకు గురై దానిలో పేదవాళ్ళు నివాసం ఉంటా ఉన్నారు అధ్యక్ష.
ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు వాటిని ఇవ్వడం
దానిలో గ్రామ పంచాయతీలు రోడ్లు వేయటం కానీ, లైట్లు కానీ, డ్రైనేజ్ కానీ, మంచినీటి సౌకర్యం కూడా కల్పించడం జరిగింది.
అలాగే ఇవాళ ఈ భూముల విషయంలో ఇతర ప్రాంతాల్లో కూడా ఇటువంటి జరిగినటువంటి అవకాశం ఉంది అధ్యక్ష.
ఉదాహరణకి మా పెదకాకాని మండలంలో పెదకాకాని గ్రామంలోనే ఎన్టీఆర్ కాలనీ అధ్యక్ష, దానిలో ఎండోమెంట్ వేణుగోపాల స్వామి గుడికి సంబంధించిన భూమి, దాన్ని ఎప్పటి నుంచో దాదాపు పెద్ద ఆయన ఎన్టీఆర్ గారి పేరు మీద ఆ కాలనీ ఏర్పాటు చేయడం జరిగింది ముప్పై సంవత్సరాల క్రితమే.
అలాగే ఈ ఈ వీటన్నిటి విషయంలో విశాఖపట్నం ప్రాంతంలోని శాసనసభ్యులు ఇవాళ ఒక సమావేశం కూడా ఏర్పాటు చేసుకున్నాం అధ్యక్ష.
దానిలో లైట్లు వేశారు, రోడ్లు వేశారు, మంచినీళ్ళు ఇచ్చారు, స్కూల్ బిల్డింగ్లు కట్టారు, అంగన్వాడీలు కట్టారు అధ్యక్ష.
శాసనసభ్యులు గారిని మా విశాఖపట్నంలో ఆ జిల్లా అధికారులను రమ్మన్నాం. అలాగే ఇక్కడ ఎండోమెంట్ అధికారులు కూడా ఉన్నారు.
మరి అదొక కాలనీ ఉంది. అలాగే ఏవిఎన్ కాలనీ అని ఒకటి ఉంది అధ్యక్ష, అగతవరపాడు గ్రామం కింద.
అందరితో అందరూ అధికారులు అందరూ అధికారులు ఇవాళ శాసనసభ్యులతో కలిసి ఈ విషయాన్ని పూర్తి విచారణ చేయించి దానికి ఏదైతే ఆదేశాలో ముఖ్యమంత్రి గారి ఆదేశాలు ఇచ్చి ఆ ఆదేశాలు అమలు ప్రయత్నం చేస్తాం.
ఎంతో సుదీర్ఘకాలంగా అక్కడ ఉన్న పేదలు, మధ్యతరగతి వాళ్ళు పట్టాల కోసం అడుగుతా ఉన్న నేపథ్యం. నేను గౌరవ మంత్రి గారిని కోరేది ఏంటంటే అధ్యక్ష, అవన్నీ కూడా పేదలు ఏ అయితే ఎండోమెంట్ భూములు ఆక్రమించుకొని నలభై సంవత్సరాలుగా అక్కడ నివాసం ఉంటున్నారో వాళ్ళని తొలగించడం అనేది మంత్రి గారి అనుబంధంలో చూస్తే సాధ్యపడేది కాదు అధ్యక్ష.
అలాగే అధ్యక్ష, దూళిపాళ్ల నరేంద్ర గారు తిరుమల తిరుపతి దేవస్థానం
కాబట్టి నేను గౌరవ మంత్రి గారిని కోరేది ఏంటంటే, దానికి ఏదైనా ఒక పరిష్కార మార్గాన్ని కనుక్కొని కొంత వాళ్ళ దగ్గర నుంచి ఏదైనా ఒక మా విలువ అనేది ఫిక్స్ చేస్తే, వాళ్ళ దగ్గర నుంచి మనం ఎండోమెంట్ కట్టిస్తే దానివల్ల గుడికి కూడా ఆదాయం వచ్చే అవకాశం కూడా ఉంటుంది అధ్యక్ష.
ఈ భూములు విషయంలో కూడా కోర్టు పరిధిలో ఉంటాయి అధ్యక్ష.
కాబట్టి దయచేసి, ఎందుకంటే తొలగించడం అనేది సాధ్యం కాదు, పేదలు పేదలు ఇల్లు వేసుకుంటా ఉన్నారు అధ్యక్ష. గతంలో మనం చూసాం అధ్యక్ష, ఎక్కడెక్కడో నిషేధిత జాబితాలో ఉన్న భూముల్ని రెవెన్యూలో మన జీవో ఒకటి తీసుకొచ్చి భూములన్నీ పొలాలన్నీ రాశారు అధ్యక్ష గత ప్రభుత్వం. నేను అడిగేది ఏంటంటే, పేదలు నివాసం ఉంటున్న భూములు, వీటిని నలభై సంవత్సరాల నుంచి ఉంటున్న భూములు తొలగించడానికి సాధ్యపడవు కాబట్టి మరి మీరు ఏదన్నా ఒక రేట్ లాంటిది ఫిక్స్ చేసి వాళ్ళకి దఖలు పరిస్తే పేదలు సంతోషంగా ఉంటారు అధ్యక్ష. పేదల కోసం మన ప్రభుత్వం ఉంది కాబట్టి నేను గౌరవ ఎండోమెంట్ మంత్రి గారిని కోరేది ఏంటంటే, దీని మీద మీరు ఒక దృష్టి పెట్టి దానికి ఒక పరిష్కార మార్గాన్ని చూపెడితే పేదలు సంతోషిస్తారు అధ్యక్ష. దయచేసి ఆ విధంగా నిర్ణయం తీసుకోవాలని చెప్పి మేము మంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం.